మేడం గారు, మా అత్తగారండి ఈవిడ ఎప్పటి నుంచో కళ్ళు కనిపించట్లేదు అంటున్నారు. సూదిలో దారం కూడా ఎక్కించలేకపోతున్నానని రోజు నా చెవిలో పాట పాడుతున్నారండి. అసలు ఏం చేయాలి ఏంటి నాకేం అర్థం కావట్లేదు. ఇన్ని రోజుల నుంచి, వారం రోజుల నుంచి చెప్తుంది, ఎక్కడ పోయినా కూరగాయలు కనిపించట్లేదండి, అక్కడైనా అది కనిపించట్లేదు అంటుంది.
గడ్డ అమ్మ ఒక్క నిమిషం చూసి చెప్తానమ్మా, ఒక్క నిమిషం ఆగండి
చెప్పండి,
అమ్మా. పక్కకు ఉండండి, అలా మీద మీదకి పడితే ఎలా చూస్తాను, కొంచెం పక్కకు ఉండండి.
నాకు కూడా ఏమైనా కనపడుతుంది అని చూద్దాం.
మా పదిహేను సంవత్సరాలు పట్టి చూస్తూ ఈ చైర్లో కూర్చుంటే మెషిన్ లేకుండా నాకు కూడా కనిపించదు. పోనీ మీరు వచ్చి నా చైర్లో కూర్చోండి, మీకు ఏమైనా కనిపిస్తుందేమో చూస్తాను.
పర్లే మేడం, మీరే చూడండి
అమ్మ వెనక్కి కూర్చోండి. ఈవిడికి రెండు కళ్ళలోనూ శుక్లం ఉంది, ఎడం కంట్లో బాగా ముదిరిపోయింది, ఆలస్యం చేయడానికి లేదు. ఎడం కంట్లో వెంటనే శుక్లం ఆపరేషన్ చేయించుకోవాలి.
మేడం. మరి ఇప్పుడు పండుగలు అవి ఉన్నాయిగా మేడం, మరి ఆపరేషన్ అంటే
అంటే ఈ రోజు కాకపోయినా అట్లీస్ట్ ఒక వారం రోజుల్లో అన్నా మీరు ప్లాన్ చేసుకోండి.
వారం రోజులు అంటే డబ్బులు కూడా అవి ఇవి చూసుకోవాలి కదా మేడం, మరి ఎట్లా మేడం పరిస్థితి?
అవునమ్మా, అన్నీ చూసుకోవాలి, వెంటనే అనట్లేదు కదా. శుక్లం ముదిరిపోయింది కాబట్టి మీరు ఆలస్యం చేయకుండా ప్లాన్ చేసుకోండి.
ఇక్కడే చేస్తారా మేడం ఆపరేషన్?
అవునమ్మా, ఇక్కడే చేస్తాను,
డాక్టర్ గారు మీరే చేస్తారా మేడం,
నేనే చేస్తామ్మా.
లేదంటే మీకంటే పెద్ద డాక్టర్ గారు ఎవరైనా వస్తారా మేడం?
అమ్మ మీరు ఇలా అడుగుతారని ఇన్ని డిగ్రీలు అన్ని గోడ మీద పెట్టుకున్నాను, ఇంత పెద్ద చీర కట్టుకున్నాను, సగం జుట్టు ఊడిపోయింది, జడేసుకోవడానికి రాక పోనీటైల్ వేసుకుంటున్నాను, మిగతా ఉన్నది నెరిసిపోయింది.
అంటే మాకు కూడా.
ఇంకా ఇట్లాంటి ప్రశ్నలు అడిగితే ఎలా అమ్మా?